Good evening. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారు. హార్వర్డ్ వంటి ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో చదువుతోన్న విదేశీ విద్యార్థులపై కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. విదేశీ విద్యార్థుల వీసాలను తాత్కాలికంగా సస్పెండ్ చేస్తూ సంతకం చేసిన తాజా ప్రకటన ఇప్పుడు అమెరికా విద్యా రంగానికే కాదు, అంతర్జాతీయ విద్యార్థుల భవిష్యత్తును కూడా అయోమయానికి గురిచేస్తోంది. ట్రంప్ ప్రభుత్వం నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని హార్వర్డ్ విశ్వవిద్యాలయం సవాల్ చేస్తోంది. విద్యార్థుల స్వేచ్ఛ, వీసా హక్కుల మీద ఆంక్షలతో అమెరికాలో విద్య ఇక కష్టంగా మారేలా కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో విదేశీ విద్యార్థుల విద్యార్థి వీసాల్ని పరిమితం చేస్తూ ప్రకటనపై సంతకం చేశారని వైట్ హౌస్ ప్రకటించింది. ఇది తాత్కాలిక సస్పెన్షన్ అని, ఆరు నెలల పాటు కొనసాగుతుందని, అయినా వచ్చే రోజుల్లో దీన్ని మరింత పొడిగించవచ్చంది. అయితే ట్రంప్ నిర్ణయాన్ని పట్టించుకోబోమంటోంది హార్వర్డ్ యూనివర్సిటీ. ట్రంప్ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని తాము వాటిని పట్టుకోమంటోంది. ఇక హార్వర్డ్ అంతర్జాతీయ విద్యార్థులను రక్షిస్తోందని, ఆ విషయంలో ఎవరికీ ఎలాంటి అనుమానాలు అక్కర్లేదంది. ఇక ప్రభుత్వ ఉత్తర్వులకు వ్యతిరేకంగా ప్ర ప్రస్తుతానికి చదువుతున్నటువంటి విద్యార్థుల విషయంలో కూడా కఠినంగా వ్యవహరించాల్సిందే అంటూ అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ తేల్చెప్పింది. ట్రంప్ ప్రకటనలో పేర్కొన్న అర్హతలకు సరిపడని హార్వర్డ్లో చదువుతున్నటువంటి విద్యార్థుల అకాడమిక్ లేదా ఎక్స్చేంజ్ వీసాలను రద్దు చేయాలని అమెరికా విదేశాంగ శాఖ చెబుతోంది. అమెరికా ప్రభుత్వం హార్వర్డ్ యూనివర్సిటీపై ట్రంప్ బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి దాడులు చేస్తూనే ఉంది. ఇప్పటికే బిలియన్ డాలర్ల గ్రాంట్స్, ఇతర నిధుల్ని స్తంభింపజేసింది. పన్ను మినహాయింపును రద్దు చేసింది. ఇది ట్రంప్ సర్కార్ వర్సెస్ హార్వర్డ్ యూనివర్సిటీ మధ్య పోరాటం అన్నట్టుగా మారిపోయింది. హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి క్రిస్టీ నోయం మే ఇరవై రెండున Harvard student and exchange visitor program సర్టిఫికేషన్ను వెంటనే రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన తర్వాత ఐవీ లీగ్ విశ్వవిద్యాలయం ట్రంప్ ప్రభుత్వంపై కోర్టుకు వెళ్లింది. ఈ చర్యను అమెరికా జిల్లా జడ్జ్ ఆలిసన్ బరోస్ అడ్డుకున్నారు. అయితే తాజాగా రెండు పేజీల ఆదేశంలో హార్వర్డ్ తీరును ట్రంప్ సర్కార్ ప్రశ్నించింది. యూనివర్సిటీలో చదువుతున్న విదేశీ విద్యార్థుల తీవ్రవాద చర్యలను వివరించింది. చైనాతో సహా విదేశీ శత్రువులతో యూనివర్సిటీ ఎక్కువ సంబంధాలు పెట్టుకుందని మండిపడింది.
అమెరికన్ ఉన్నత విద్య ద్వారా ఇక్కడి సమాచారాన్ని దొంగిలించడానికి, పరిశోధన అభివృద్ధిని దోపిడీ చేయడానికి, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి కొందరు ప్రయత్నిస్తున్నారని ఎఫ్బీఐ చాన్నాళ్లుగా ఆరోపిస్తోంది. ఇక హార్వర్డ్ ఇటీవల సంవత్సర కాలంలో నేరాల్లో విపరీత పెరుగుదలను కూడా చూసింది. క్యాంపస్లో కొందరు నిబంధనలు ఉల్లంఘించిన వారిని నియంత్రించడంలో విఫలమైందని పేర్కొన్నారు. విదేశీ విద్యార్థుల తెలిసిన చట్టవిరుద్ధమైన ప్రమాదకరమైన కార్యకలాపాల గురించి హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగానికి తగినంత సమాచారాన్ని అందించడంలో విఫలమైందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున జరిగిన దాడి తర్వాత యూదు విద్యార్థులను రక్షించడంలో యూనివర్సిటీ విఫలమైందని ట్రంప్ ఆరోపించారు. నాటి నుంచి నేటి వరకు ట్రంప్ సర్కార్ హార్వర్డ్ మధ్య రాజుకుంటూనే ఉంది గొడవ. హార్వర్డ్ విద్యార్థి సంఘంలో దాదాపు నాలుగో వంతు అంతర్జాతీయ విద్యార్థులు ఉన్నారు.